వినాలి శ్రద్ధగా. కనుక దేవుని సంఘంలో ఉన్న మనం ఫలించే చెట్లలాగా ఉండాలి. యోహాను సువార్త పదిహేను పదకొండులో యేసుప్రభు వారు ఏమన్నారు? యోహాను సువార్త పదిహేను ఎనిమిది తొమ్మిది వచనాలు ఏమన్నాడు యేసుప్రభు? మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడి, ఇందువలన మీరు నా శిష్యులు అవుతారు అన్నాడు.
మహిమపరచబడు.
భౌతికంగా పిల్లలు పుట్టకపోతే పెళ్ళైన వాళ్ళు ఎంత బాధపడతారండి. తిరగని హాస్పిటల్ ఉండదు, చూపించని స్పెషలిస్టులు ఉండరు, వాడని మందులు. ఎందుకు? గర్భఫలం కావాల. గొడ్డు పోతుంది అనకూడదు, గొడ్డు పోతాడు అనకూడదు సమాజం నన్నని ఎంతో తిప్పలు పడతాం. మరి ఆధ్యాత్మిక జీవితంలో గొడ్డుతనంతో ఉన్నామే, ఇంట్లో అత్తనే సంపాదించుకోలేకపోతే, ఇంట్లో కోడళ్ళే సంపాదించుకోలేకపోతే, ఇంట్లో తల్లిదండ్రులనే మనం సంపాదించుకోకపోతే, బైబిల్ చెప్తుంది మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయంలో, తన స్వంత వారినే సంరక్షించుకొనలేని వాడు అవిశ్వాసి కంటే చెడ్డోడని చెప్తుంది బైబిల్. ఎట్లాంటి?
అవిశ్వాసి.